Hi friends, welcome to our channel Telugu mom study vlogs. So నేను ఈరోజు ఏ టాపిక్ చెప్పాలనుకుంటున్నానంటే, మనకి group one notification and endowment notification అనేది పడుతుంది అని అందరూ చెప్తున్నారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడుతుంది, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి తెలియదు. బట్ ఎండోమెంట్ ఆఫీసర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో దానికి సంబంధించి గ్రూప్ వన్ అండ్ ఎండోమెంట్ ఏపీపీఎస్సికి సంబంధించి ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ వన్ అండ్ ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించి ఈరోజు డిస్కషన్ చేద్దాము. సో ఏంటి ఇక్కడ ఫ్రీ క్లాసెస్, ఫ్రీ గైడెన్స్ అని రాసింది అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి, నేను ఈ గ్రూప్ వన్కి సంబంధించి ఎండోమెంట్కి సంబంధించి ప్యారలల్గా నేను ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. ప్రా ప్యారలల్గా ప్రిపేర్ అవ్వడం చాలా కష్టం, అది మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పటి నుంచే గ్రూప్ వన్కి ప్రిపేర్ అయితే అప్పటికేమైనా ఛాన్స్ ఉందేమో అనేసి నేను రెండింటికి ప్యారలల్గా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నాను. సో నేను ఒక్కదాన్నే ప్రిపేర్ అవ్వడం ఎందుకు, అలాగే నా వల్ల కొంతమందికి నాకు తెలిసిన నాలెడ్జ్ని కొంతమందికి షేర్ చేసుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు గైడెన్స్ లేక చాలా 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 లేట్ అయిపోయింది, నేను జాబ్ తెచ్చుకోలేకపోయాను. సో కాబట్టి నాకు తెలిసిన నేను నా ఎక్స్పీరియన్స్లో ఉన్న ఆ గైడెన్స్ని నేను మీకు అందించుకుంటూ మీ నుంచి సజెషన్స్ తీసుకుంటూ అందరూ గ్రూప్గా చదువుకుంటే మనలో కొంతమంది అందరూ సక్సెస్ అవ్వాలి, బట్ దాంట్లో కొంతమంది అన్నా ముందుకు పోతారేమో అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గ్రూప్ వన్ ఎప్పుడు పడుతుంది, ఎన్ని పోస్టులు పడతాయి అనేది ఎవరికీ క్లారిటీ లేదు. బట్ అందరూ గ్రూప్ వన్ పడుతుంది, పడబోతుంది అని అంటున్నారు. మ్యాక్సిమం ఏదో రిఫార్మ్స్ చేస్తున్నారు కాబట్టి ఏపీపీఎస్సికి సంబంధించి దాంట్లో ఏం డీటెయిల్స్ ఇస్తారనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. ఇస్తున్నారు బట్ క్లారిటీ లేదు. సో వన్స్ క్లారిటీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ పడుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. బట్ ఎప్పటికైనా పడేదైతే పడుతుంది. అది వన్ ఇయరా, టూ ఇయర్సా, వన్ అండ్ హాఫ్ ఇయరా, సిక్స్ మంత్సా అనేది మనము చెప్పలేమన్నమాట. బట్ ఎండోమెంట్ ఆఫీసర్స్ అయితే నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ కానీ అంటే విత్ ఇన్ టూ మంత్స్లో ఎండోమెంట్ ఆఫీసర్స్ అయితే పడుతుందన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మనము తెచ్చుకోవచ్చు హార్డ్ వర్క్ చేస్తే. సో కాబట్టి ఏంటి ఈ వీడియో ఏంటి అంటే, నేను మన ఛానల్లో ఫ్రీగా కొన్ని అన్ని టాపిక్స్ కవర్ చే మ్యాక్సిమం కవర్ చేస్తాను. బట్ నేను ఫ్రీగా క్లాసెస్ అంటే టాపిక్స్ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క టాపిక్ టాపిక్ వైజ్ నేను క్లాస్ చెప్పాలనుకుంటున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాచ్ చేయండి. సో మీరు నాకు ఏదైనా సజెషన్స్ ఇస్తే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అండ్ ఆల్సో ఫ్రీ గైడెన్స్, క్లాసెస్కి గైడెన్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, క్లాసెస్ అంటే టాపిక్స్ ఒక సిలబస్లోని టాపిక్స్ తీసుకొని ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి నేను మొత్తం మ్యాటర్ అంతా గ్యాదర్ చేసుకొని ఏ పాయింట్ మిస్ అవ్వకుండా నేను క్లాసెస్ చెప్తాను. సో అది మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ గైడెన్స్, గైడెన్స్ ఏంటి అంటే సో ఏ విధంగా మనము సిలబస్ అనాలిసిస్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్స్ ఎంత టైం చదవాలి, ఎలా చదవాలి అనేది నేను గైడెన్స్ కూడా ఇస్తాను మన ఛానల్లో. సో కాబట్టి మీరు యాజ్ ఏ ఎంత వీలైతే అంత మన క్లాసెస్ని కానీ గైడెన్స్ని కానీ తీసుకోండి. బట్ ఇది కంప్లీట్గా నేను పెయిడ్ కాదు, ఇది కంప్లీట్గా ఫ్రీ క్లాసెసే. ఎందుకంటే అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి నేను ఏది ఎక్స్పెక్ట్ చెయ్యను. అంటే ఫ్రీ కాకుండా పెయిడ్ అలాంటివి నేను ఏది ఎక్స్పెక్ట్ చెయ్యను. మ్యాక్సిమం వీలుంటే వీలుంటే నేను మెటీరియల్ కూడా పీడిఎఫ్ నేను ప్రిపేర్ చేసుకునేది మీకు ఫ్రీగా అందించాలని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఏంటి అంటే అంటే మన దీనికి ఒక పేరు సజెస్ట్ చేయండి. అంటే మన గ్రూప్ వన్ అండ్ ఎండోమెంట్కి సంబంధించి మనం ఒక సిరీస్ చేద్దాము, దానికి ఒక మంచి నేమ్ సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఆ సిరీస్ని ఆ నేమ్తో మనము రిప్రజెంట్ చేసుకుంటూ కంటిన్యూగా మనము వీడియోస్ చేద్దాము. సో ఫస్ట్ వన్ ఏంటంటే syllabus analysis. Syllabus analysis syllabus analysis అంటే సిలబస్ ఏంటి, సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి, సో సబ్జెక్ట్స్ దాంట్లో టాపిక్స్, తర్వాత దాంట్లో సబ్ టాపిక్స్, సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. సబ్ టాపిక్స్ ఆ సబ్ వీటన్నిటికీ ఏంటి అంటే కీవర్డ్స్ అంటారు. మనం మామూలుగా యూపీఎస్సీలో కీవర్డ్స్ అంటారు కదా, అలాగనే కీవర్డ్స్ అనమాట. అంటే ఒక్కొక్క కీవర్డ్ ఒక్కొక్క కీవర్డ్ తీసుకొని దానికి టాపిక్ ఎక్స్ప్లెనేషన్, ఒక్కొక్క కీవర్డ్ తీసుకొని దానికి టాపిక్ ఎక్స్ప్లెనేషన్. సో ఏమేమి కీవర్డ్స్ ఉంటాయి సబ్జెక్ట్ వైజు, ఒక టాపిక్ వైజ్ ఏమేమి కీవర్డ్స్ ఉంటాయి అనేది చెప్పుకొని దాని తర్వాత ఆ టాపిక్ ఏంటి అనేది చెప్పుకుందాం అనమాట. ఓకేనా? సో ఫస్ట్ కీవర్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సబ్జెక్ట్ తీసుకొని దానికి ఒక్కొక్క కీవర్డ్ ఒక్కొక్క కీవర్డ్ గురించి టాపిక్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వస్తాను అనమాట. నెక్స్ట్ గ్రూప్ వన్కి ఎండోమెంట్కి కామన్ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి. ఓకే, సో కామన్ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టుకొని ఇన్ డీటెయిల్ ఎప్పుడైనా డెప్త్ చదువుకుంటే మనకి ఏ ఎగ్జామ్కైనా సరిపోతుంది. లైట్గా చదువుకుందాంలే, ఈ జాబ్స్ ఏంట్లే, చిన్న జాబ్స్ కదా అని అనుకుంటారు. బట్ ఏది చిన్న జాబ్ కాదు, ఇప్పుడు ఈ కాలంలో తెచ్చుకోవడం చాలా కష్టము. సో కాబట్టి కామన్ సబ్జెక్ట్స్ ఏవి ఉన్నాయి గ్రూప్ వన్కి ఎండోమెంట్కి తీసుకొని ఇన్ డెప్త్గా మనము నీట్గా నేర్చుకోవచ్చు. సో కామన్ సబ్జెక్ట్స్ ఏంటి అనేది రాసుకొని కామన్ సబ్జెక్ట్స్ డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ సిరీస్లో నేను టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఇలా చెప్పాను కదా, సబ్జెక్ట్స్, టాపిక్స్, సబ్ టాపిక్స్, దాంట్లో కీవర్డ్స్. సో ఇలా టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. అదే కాకుండా డిస్కషన్స్ అంటే మనము డిస్కస్ చేద్దాం. అంటే ఇప్పుడు ఇది తప్పు, ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్ చెప్పాను, అన్నీ మిస్టేక్ చెప్తానని కాదు, బట్ ఏదన్నా ఒక మిస్టేక్ వచ్చింది. సో ఆ మిస్టేక్, అరే ఇది కాదు, ఇది మిస్టేక్, సో ఇది మీరు పొరపాటు చెప్పారు, లేదు మీరు మేడం ఇలా డిస్కషన్ చేద్దాం, సిస్టర్ ఇలా డిస్కషన్ చేద్దాం, లేదు సార్ ఇలా డిస్కషన్ చేద్దామా అని మనం గ్రూప్ మనం ఒక అంటే ఒక టెలిగ్రామ్ గ్రూప్ గ్రూప్ కానీ అలా ఏదైనా డిస్కషన్స్ చేద్దామన్నా కూడా I'm ready for that. But ఏదున్నా మనము ఒక డిగ్నిఫైడ్ డిసిప్లైన్ మేనర్లో మనం చదువుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మనలో ఎవ్వరో ఒకరు సక్సెస్ అయినా చాలు. సో నెక్స్ట్ వచ్చేసి previous year question papers. Previous year question papers నేను ఎక్స్ప్ గ్యాదర్ చేస్తున్నాను. నాకు ప్రింటర్ లేదు, తర్వాత నేను కొంచెం మనీ అఫోర్డ్ చేయలేకపోతున్నాను కాబట్టి మ్యాక్సిమం నేను అవి డౌన్లోడ్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ నా దగ్గర కొన్ని ఉన్నాయి, బట్ ఇంకా గ్యాదర్ చేస్తున్నాను. అవి కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రొవైడ్ కూడా చేస్తాను. ఏమంటే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ మనం టాపిక్స్ నేర్చుకుంటే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ బుక్ లిస్ట్, సిలబస్ ఏంటి అని తెలియాలని తెలియ తెలిసిన తర్వాత వెంటనే బుక్ లిస్ట్ అనమాట. ఏ బుక్స్, సో ఒక ఒక సబ్జెక్టుకే పది బుక్కులు చదవకుండా ఒక సబ్జెక్ట్ ఒకే బుక్ సెలెక్ట్ చేసుకొని, అందరూ చెప్పేదే ఇది, ఒక స ఒక బుక్కే సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఇన్ నీట్గా ఏ పాయింట్ వదలకుండా చదువుకున్నామంటే ఖచ్చితంగా మనము ఆ సబ్జెక్ట్లో సక్సెస్ అవుతాం. సో కాబట్టి బుక్ లిస్ట్ ఏంటి, సబ్జెక్ట్ వైజ్ బుక్ లిస్ట్ చెప్తాను. అందరికీ తెలిసింటాయి, బట్ కొత్తగా చదవాలనుకున్న వాళ్ళు, ఆల్రెడీ ఇంకా క్లారిటీ లేని వాళ్ళకి క్లారిటీ వస్తుందనేసి. నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టీసింగ్. మనం ఎంత చదివినా ప్రాక్టీస్ లేకపోతే వేస్ట్. నేను సచివాలయంకి సెకండ్ నోటిఫికేషన్ పడినప్పుడు డిజిటల్ అసిస్టెంట్కి చదివాను. ఎంత చదివానంటే ఇంకా రాత్రింబవళ్ళు చదివాను. అసలుకి నేను ఇంకా నాకు అయిపోయింది, నాకు జాబ్ వస్తుంది, అసలు ఎంత హార్డ్ వర్క్ అంటే ఇంకా అది నేను చెప్పలేను అన్నట్టు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ చదివేదాన్ని, అలా చదివేదాన్ని. ఎందుకంటే నేను కొంచెం స్లో లెర్నర్గా ఉండేదాన్ని అప్పుడు. సో అలా నేను ఏం చేశానంటే బాగా చదివాను డిజిటల్ అసిస్టెంట్కి. బట్ ఏమైందంటే ఎగ్జామ్ రోజు నేను అసలు ప్రాక్టీస్ చే ఎగ్జామ్కి ముందు ఒక టెన్ డేస్ ముందు ప్రాక్టీస్ సరిగా చెయ్యక, హెల్త్ కండిషన్ బాగాలేక, ఎగ్జామ్లో హెల్త్ బాగాలేక, సో అంతా స్మాష్ అయిపోయిందనమాట. సో ఆ జాబ్ నేను నిజంగానే నాకు రావాల్సిన జాబ్ అది స్టాప్ అయిపోయింది. సో ప్రాక్టీస్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నా లైఫ్లో, దానివల్ల నేను ఎంత కోల్పోయాను అనేది నాకు తెలుసు. కాబట్టి ఎంత చదివినామా అనేది కాదు, ప్రాక్టీస్ ఎంత చేసామా అనే దాని మీదే మనకు మార్కులు వస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. సో ప్రాక్టీస్ కూడా చేద్దాము. Next quiz. So quiz ఏంటి అంటే కొంచెం ఒక one subject, two subjects half syllabus complete అయినాక డైలీ ఫైవ్ క్వశ్చన్స్ క్విజ్. ఎవరైనా మీరైనా డిస్కషన్ చేయొచ్చు, నేనైనా డిస్కషన్ చేద్దాం అనేది కూడా మాట్లాడుకొని, సో క్విజ్ అనేది కూడా మనం పార్టిసిపేట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం ఐడియా వస్తుంది. ఓహో నేను ఈ టాపిక్లో తక్కువ చదివాను, ఓహో ఇది ఇది ఉందా, నాకు తెలిసింది మీకు తెలుస్తుంది, మీకు తెలియదు నా అట్లా ఉంటుంది. కాబట్టి మీకు తెలిసినది నాకు చెప్పండి, నాకు తెలిసినది నేను మీకు చెప్తాను. సో ఎలాగైతే ఎలాగైతే ఫ్రెండ్స్ గ్రూప్ డిస్కషన్స్లో చదువుకుంటారో అలాగనే మనం చదువుకుందాము. సో కాబట్టి నాకు అందరూ మీరు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఫ్రీ క్లాసెసే, నేను ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. ఎందుకు ఇలా పదే పదే చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నాకు అర్థమవుతుంది ఏంటి అంటే మనీ ప్రాబ్లం ఎంత ఉంటుంది, చదువుకోవాలని ఆశ ఉంటుంది, చదువుకోవాలని ఆ జీల్ ఉంటుంది, కానీ చాలామంది బుక్స్ లేకనో అలా ఉంటారనమాట. సో ఒకవేళ నేను ఇంకా చెప్తున్నాను, మేము బుక్స్ అఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళకు కూడా నేను ఆన్లైన్లో ఏదైనా బుక్స్ ఉన్నాయి నా దగ్గర, ఆన్లైన్ బుక్స్ అన్నీ ఉన్నాయి పీడిఎఫ్స్. సో అవి కూడా నేను షేర్ చేస్తానన్నమాట. ఒక గ్రూప్ క్రియేట్ చేసి టెలిగ్రామ్ గ్రూప్ దాంట్లో నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు నాకు చేయాల్సింది ఏంటి అంటే, నేను ఏంటి అడగను, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టిన తర్వాత మీరు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతే. ఇంతకు మించి నేను ఇంకేం అడగను. సో అందరూ.